Hi viewers, welcome to my channel. ఈరోజు గన్నవరం మాజీ ఎమ్మెల్యే శ్రీ vallabhaneni vamsi గారి ఆయన జైలు, బెయిలు వాటికి సంబంధించిన స్టేటస్ గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇక్కడ ఒక మూడు రోజుల క్రితం వంశీ గారి రిమాండ్ టైము గడువు ముగిసిపోయింది. దాంతో ఆయన్ని కోర్టులో తిరిగి ప్రవేశపెట్టడం జరిగింది. కాకపోతే అదే టైంలో ఆయన బెయిల్ పిటిషన్ కూడా కోర్టులో విచారణకు రావడం జరిగింది. కాకపోతే బెయిల్ పిటిషన్ మీద కోర్టు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. తన తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. కోర్టు ఇరవై ఎనిమిదవ తేదీ తన తీర్పుని వెలువరిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి శ్రీ వంశీ గారికి రిమాండ్ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి ఆయనకి మార్చి ఇరవై ఎనిమిదో తేదీని కోర్టు బెయిల్ విషయంగా ఏ తీర్పు ఇస్తుందో ఆ తీర్పునకు ఆధారపడి ఆయన విడుదల అనేది ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ కోర్టు బెయిల్ ఇచ్చినా సరే ఆయనకి వేరే ఇంకా ఏదైనా కేసులో ఆయన్ని రిమాండ్లో ఉంచాల్సిన అవసరం వస్తే ఆయన విడుదల అవడం మరికొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. ఇక రెండవది విషయం ఏంటంటే, శ్రీ వంశీ గారు ఇంకొక కేసులో కూడా ముద్దాయిగా ఉన్నారు. అదేంటంటే గన్నవరం తెలుగుదేశం ఆఫీస్ మీద వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాడి చేసి ఆఫీసును ధ్వంసం చేశారని వేరొక కేసు నమోదై ఉన్నది. ఈ కేసులో ఏ వన్ ముద్దాయిగా శ్రీ వంశీ గారికి సంబంధించి కుడి భుజంలా ఉండేటటువంటి శ్రీ మోహన రంగా గారు దీంట్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. అదే కేసులో డెబ్బై ఒకటవ ముద్దాయిగా శ్రీ vallabhaneni vamsi గారు ఉన్నారు. ఏ వన్ ముద్దాయిగా ఉన్న మోహన రంగా గారు ఈ కేసు నమోదైన వెంటనే ఆయన ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఆయనకి ముందస్తు బెయిల్ అనేది రాలేదు. దాంతో ఆయన అండర్ గ్రౌండ్కి, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే ఒక రెండు రోజుల క్రితం పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. కోర్టు వాళ్ళు ఆయనకి ఏప్రిల్ తొమ్మిదో తేదీ వరకు రిమాండ్ విధించడం జరిగింది. కాబట్టి ఇక్కడ vallabhaneni vamsi గారికి సంబంధించిన చాలా వరకు ఒక నలుగురు ఐదుగురు ముఖ్య అనుచరులు అరెస్ట్ అయి జైల్లో ఉండడం జరిగింది. కాబట్టి ముందు ముందు vallabhaneni vamsi గారు ఎంతవరకు బయటపడతారనేది అనుమాన అనుమానాస్పదమే. ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది, ఒక సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారనే కేసు ఉంది. తర్వాత ఈ గన్నవరం తెలుగుదేశం ఆఫీస్ దాడి కేసులో కూడా ఆయన ఒక ముద్దాయిగా ఉన్నారు. మరి ఈ కేసులన్నింటిలోని బెయిల్ వస్తే తప్ప ఆయన విడుదల అవడం కష్టమే. కాబట్టి ప్రస్తుతం ఏం జరుగుతుందో రేపు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ మీద వచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అంతవరకు మనం చూడాలి ఆ రోజు ఏం జరుగుతుందో అనేది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాము. దీంట్లో మీకు ఏమైనా స్పెషల్గా ఏ విషయం మీదైనా సరే వీడియో కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైనంత వరకు ఆ విషయం మీద వీడియో చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. Thank you, thank you.